mytri Media news ఛానల్కు స్వాగతం.
చీరాల మునిసిపల్ చైర్మన్గా నూతనంగా ఎన్నికైన మించాల సాంబశివరావును రోటరీ క్లబ్ అధ్యక్ష, కార్యదర్శులు, సభ్యులు సన్మానించారు. అనంతరం చైర్మన్ మించాల సాంబశివరావు మాట్లాడుతూ పట్టణాభివృద్ధికి శాయశక్తులా కృషి చేస్తానని చెప్పారు. అనంతరం ఆడిటర్లు పేరకం శ్రీమన్నారాయణ మూర్తి, బాలగోకుల్ కుమార్లు జీఎస్టీ, ఆదాయ పన్నుల గురించి రోటరీ క్లబ్ సభ్యులకు అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో జాలాది కృష్ణమూర్తి, తిరుమలశెట్టి లక్ష్మీప్రతాప్, బి. హేమంత్ కుమార్, పోలుదాసు రామకృష్ణ, మువ్వల వెంకట రమణారావులు పాల్గొన్నారు.
లేకపోతే నిజంగా ఇది సాధ్యపడే విషయం కాదు. ప్రత్యక్షంగానో పరోక్షంగానో మీ అందరి ఆశీర్వాదాలు నాకు చాలా ఉన్నాయి. అందరినీ కూడా ప్రతి ఒక్కరిని ఒక్కోసారి ఈ సభ్యులే నన్ను కాపాడుతూ ఉంటారు. మొన్న ఏప్రిల్లో మ్యారేజ్ డే వచ్చింది. ఇంత బిజీ షెడ్యూల్లో అసలు మ్యారేజ్ డే అన్న విషయమే గుర్తులేదు. మా ఆవిడ పిల్లలకి చెప్పింది, నాకు మాత్రం ఎవరు గుర్తు చేయొద్దు, ఎప్పటిదాకా చూస్తాడో చూద్దామని చెప్పేసి వాళ్ళు బెట్టింగ్లు పెట్టుకున్నారు. ఉదయం నేను స్నానానికి వెళ్ళబోయే ముందు ఒక మెసేజ్ వచ్చింది, హ్యాపీ వెడ్డింగ్ యానివర్సరీ అని. ఇది ఎవరో పొరపాటు నాకు పంపించారనుకొని నేను స్నానం చేసి వచ్చాను. ఆ మెసేజ్ మన కరణం శ్రీనివాస్ బాబు గారి గురించి. ఈయన పంపించారంటే అంత ఇదెందుకు పంపిస్తారని మళ్ళా ఒకసారి రీకాల్ చేసుకుంటే నాకు తెలియదు. బ్రతికించారా దేవుడా అనుకోని వెంటనే ఫోన్ కాల్ చేశాను. మా ఆవిడ సాయంకాలం వరకు నన్ను అడుగుతూనే ఉంది, నీకెవరు గుర్తు చేశారు నిజం చెప్పు అని. నిజంగా రోటరీ క్లబ్ సభ్యుడైనా కానీ నన్ను రోటరీ క్లబ్ ఆ రోజు బ్రతికించినట్లే. కాదు పెళ్ళాం చేతులు ఇంకేమైనా ఉందా అండి?
చేయడం జరిగింది. అయితే ఈ బడ్జెట్లో సామాన్య మానవుడు కోరుకునేటువంటి మార్పులు, మనందరికీ కూడా ఎక్కువ బెనిఫిట్స్ని అందించేటువంటి మార్పులు చాలా జరిగింది. వాటిల్లో కొన్ని మాత్రం నేను ఇప్పుడు మీ దృష్టికి తీసుకొస్తున్నాను. ముందుగా ఇన్కమ్ ట్యాక్స్ గురించి మనలో ప్రతి ఒక్కళ్ళు కోరుకునేది ఇండివిజువల్ ట్యాక్స్ స్లాబ్స్ పెరగాలి అని.
ఇది ప్రతి ఒక్కరూ కూడా కోరుకునేటువంటి విషయం. ఆ విషయానికి ఈసారి గవర్నమెంట్ చాలా పెద్ద పీట వేసింది. ఎందుకంటే ఈసారి ఎగ్జామ్షన్ లిమిట్ పెంచినంత ఇంతకుముందు ఎప్పుడూ పెంచలేదు. మనకి మీకు అందరికీ తెలుసు, ఓల్డ్ రెజ్యూమ్, న్యూ రెజ్యూమ్ అని చెప్పేసి రెండు రెజైమ్స్ ఉన్నాయి. దానిలో న్యూ రెజైమ్లో పోయిన సంవత్సరం దాకా మనకి 7 లక్షల రూపాయల ఆదాయం వరకు ట్యాక్స్ కట్టనవసరం లేదు అనేటువంటి విషయం అందరికీ విదితమే. ఈసారి బడ్జెట్లో ఈ యొక్క 7 లక్షల రూపాయలు అనేటువంటి లిమిట్ని 12 లక్షల రూపాయలకి పెంచింది గవర్నమెంట్.